ఈ 47వ అధ్యాయము 10వ వచనంకి వచ్చేసరికి, మరియు దాని యొద్ద ఏనిగెది పట్టణం మొదలుకొని ఏనెగ్లాయిము పట్టణము వరకును చేపలు పట్టువారు దాని ప్రక్కల నిలిచి వలలు వేయుదురు. మహాసముద్రములో ఉన్నట్టు సకల జాతి చేపలను దాని యందు బహు విస్తారముగా ఉండును అన్నాడు. బైబిల్ గ్రంథంలో సమరయ స్త్రీ, ఆమె జీవితం మార్చబడింది. ఆమె గ్రామంలోనికి వెళ్ళింది. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని చూదురుగాని రండి అంది. వారందరూ వచ్చారు. ఉప్పు నీరు లాంటి వారి జీవితాలు మంచినీరుగా మారిపోయినాయి. బైబిల్ ఇలాంటి సాక్ష్యాలు మనం చాలా చూస్తాం. అలాగా మన సాక్ష్య జీవితాన్ని తెలియజేస్తూ ఉంది. కనుక కొంతమంది దేవుని మందిరంలో ఉన్నప్పుడు మంచి నీరులాగానే ఉంటారు. కానీ లోకంలోనికి వెళ్ళిపోయినాక వాళ్ళు ఉప్పు నీరులాగా మారిపోతారు. సముద్రంలో కలిసిన ఆ నీరు ఉప్పు నీరుగా మారిపోయినట్టే వారు కూడా మారిపోతారు. రకరకాల పద్ధతులు, సాంప్రదాయాలు, ఆచారాలు, భాష అన్నీ మారిపోతాయి. వారి నడవడిక అన్నీ మారిపోతాయి. ఇప్పుడు మన ఆడపిల్లని చూసామనుకోండి, చక్కగా మందిరంలో భక్తిగా ప్రార్థన చేస్తూ, పాటలు పాడుతూ, పరిచర్లో ఉంటూ, సహాయపడుతూ ఇలా ఉండేటువంటి పిల్లలు, వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత, వివాహం చేసిన తర్వాత వారి కుటుంబాల్లోనికి వెళ్ళిపోయినాక రకరకాల బంధువులు, వ్యక్తుల మధ్య వాళ్ళు మసులుకుంటున్నప్పుడు వీళ్ళని బట్టి వాళ్ళు మారతారా, వాళ్ళని బట్టి వీళ్ళే మారిపోతారా? కానీ చాలా కుటుంబాల్లో వాళ్ళు వెళ్ళిపోయినాక అక్కడున్న వ్యక్తులను బట్టి వీళ్ళు మారిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళ మార్పు నిజమైందేనా, లేక మారినట్టుగా ఉన్నారా? అదేమంటే ఏమంటారో తెలుసా? నేను చాలా భక్తిపరురాల్ని, భక్తిపరుణ్ణి, నేను మీ ఇంట్లోకి వచ్చిన తర్వాతే మారిపోయాను, నన్ను ఇట్లా చేశారు మీరు అనేవాళ్ళు కూడా ఉన్నారు. నీ మార్పు నిజమైతే నువ్వు అలా మారవు. నిన్ను బట్టి వారు మారుతారు. నీ మార్పు నిజమైతే నీ సాక్ష్యం అనేది నిలుస్తుంది. నీ మార్పు నిజమైతే. కానీ మారినట్టుగా వేషం వేస్తే అది ఎక్కువ కాలం ఉండదు. పులిని చూచి నక్క వాతలు పెట్టుకున్నట్టు అది కేవలము మార్పు కాదు, మారినట్టుగా వేషం. అందుకనే నువ్వు అలాంటి వ్యక్తుల మధ్యకి వెళ్ళిపోయినప్పుడు నువ్వు కూడా అలా మారిపోయావు. అలాంటి వారిని మనం చాలామందిని చూస్తాం. కనుక ఈ నది ఉప్పు నీటిలోనికి వెళ్ళిపోయినాక ఉప్పు నీరు మంచినీరుగా మారిపోయింది. మనం ఎక్కడున్నా దేవుని పిల్లలంగా సాక్ష్యార్థమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఎవరో మనల్ని మార్చడం కాదు, మారిన మన జీవితాన్ని బట్టి వాళ్ళు మారాలి.
మనం వెనక్కి తిరిగి విశ్వాసాన్ని కోల్పోయిన భ్రష్టులుగా మారిపోవడం కాదు. భ్రష్టత్వంలో ఉన్నవారు మనల్ని బట్టి వాళ్ళు మార్పు చెందేవారిగా ఉండాలి. ఈ నది సాక్ష్యార్థమైన జీవితాన్ని చూపిస్తావు అన్నాడు. ఆ నది జీవజల నదిగా ఎలా మారిపోయిందో మనం చూస్తాం. అదే డెడ్ సీ ఉంది, మృత సముద్రం, ఏ జీవి కూడా అందులో బ్రతకలేదు. కానీ ఈ నది ఉంది, ఇందులో సకల జాతి జీవరాశులు లేక జలచరములు బ్రతుకుతూ ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. కనుక మనం దేవుని పిల్లలంగా లోకంలో మనం బ్రతకాలి, బ్రతికించాలి. మనం బ్రతకాలి, బ్రతికించాలి. ఈ నది మన సాక్ష్య జీవితాన్ని చూపిస్తా ఉంది. మనం బ్రతకాలి, అనేకులను బ్రతికించాలి. అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. సకల జాతి జలచరములన్నీ కూడా అందులో బ్రతుకుతా ఉన్నాయి. తర్వాత 11వ వచనం, అయితే ఆ సముద్రపు బురద స్థలములు ఊబి స్థలములు ఉప్పు గలవయ్యుండి బాగుగాకయుండును అన్నాడు. ఆ సముద్రము ఉప్పు నీరది. ఈ నది వెళ్ళి అందులో ప్రవహించాక ఆ ఉప్పు నీరు మంచినీరుగా మారిపోయింది. కానీ ఆ సముద్రములో కొన్ని కొన్ని ప్రదేశాలు ఉన్నాయి, అవి బురద కలిగినటువంటి ప్రదేశాలు. ఇంకేమన్నాడు? ఆ సముద్రపు బురద స్థలములు ఊబి స్థలములు అన్నాడు. అవి రెండు మారలేదు. అవి బురద స్థలములు, ఊబి స్థలములు, అవి మారనే మారలేదు. ఈ నది నీరు ప్రవహించాక సముద్రములో ఉన్న ఉప్పు నీరు మంచి నీరుగా అయిపోయింది. కానీ కొన్ని ప్రాంతాల్లో బురద నీరు, తర్వాత ఊబి స్థలాలు, బురద స్థలాలు ఉన్నాయి. అవి మాత్రం అలాగనే ఉండిపోయినాయి, ఉప్పు నీరుగానే ఉండిపోయినాయి, అవి మారలేదు. అలాగా మనం సువార్త చెప్పినా, ప్రార్థన చేసినా, ప్రయాసపడినా బురద స్థలాలు, ఊబి స్థలాలు లాగా మన యొక్క జీవితంలో, మన హృదయంలో ఎంతో చెడును కలిగినటువంటి మనం దేవుని వాక్యానికి చోటు ఇవ్వకపోవటం వలన మన జీవితాలు కూడా మారవు. యేసు ప్రభు సువార్త ప్రకటించిన దినాల్లో సామాన్య జనులు విన్నారు, పండితులు విన్నారు, అందరూ విన్నారు. కానీ శాస్త్రులు మారలేదు, పరిసయ్యులు మారలేదు. సుంకరుల్లో అనేక మంది ప్రభుని తెలుసుకున్నారు. కానీ మేము నీతిమంతులము, పరిశుద్ధులము అనుకున్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు మారలేదు, వాళ్ళ జీవితాలు మారలేదు. దానికి కారణం ఒకటే, అది బురద స్థలాలు, ఊబి స్థలాలు అని అన్నాడు. ఇలాంటి వ్యక్తులను గురించి యెషయా గ్రంథం 26:10లో ఒక మాట చెప్పాడు. యెషయా గ్రంథం 26వ అధ్యాయము 10వ వచనం, దుష్టులకు దయ చూపినను వారు నీతిని నేర్చుకొనరు, వారు ధర్మక్షేత్రములో నివసించినను యెహోవా మహాత్మ్యము ఆలోచింపక అన్యాయము చేయుదురు అన్నాడు. దుష్టులకు దయ చూపిన వారు నీతిని నేర్చుకోరు, వారు మారరు, వారి జీవితాలు మారవు. వారు ధర్మక్షేత్రంలో నివసించిన, అంటే దేవుని ఆలయంలో నివసించిన వారు యెహోవా మహాత్మ్యమును గురించి ఆలోచింపక అన్యాయము చేయుదురు అన్నాడు. కాబట్టి బురద స్థలాలు, ఆ ఊబి స్థలాలు మారనట్టుగానే కొంతమంది లోతైన పాపపు హృదయాలు కలిగిన వారు, వారు మారరు అని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయములో ఇంకొక మాట చెప్పాడు. 6వ అధ్యాయము 4వ వచనములో హెబ్రీ గ్రంథకర్త ఇలా అన్నాడు, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా అయినను అవమానపరుచుచున్నారు గనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరుచుట అసాధ్యం అన్నాడు. రెండు రకాల స్థలాలు మారవన్నాడు. ఒకటేమో బురద స్థలాలు మారవన్నాడు. బురద స్థలాలంటే దేనికి పోలిక? మారు మనసు లేకుండా ఏళ్ల తరబడి మందిరంలో ఉన్న, ధర్మక్షేత్రములో నివసించిన వారు యెహోవా మహాత్మ్యం గురించి ఆలోచింపని వారు బురద స్థలాలతో పోల్చబడ్డారు. ఒక విశ్వాసి విశ్వాసిగా ఉండి ప్రార్థనా జీవితం కలిగి ఉండి చక్కగా ఎదిగి కొద్ది కాలం తర్వాత భ్రష్టులుగా మారిపోయిన తర్వాత, వెనక్కి తిరిగిన తర్వాత, విశ్వాసమును విడిచిన తర్వాత వారిని ఏమన్నారంటే ఊబి స్థలాలు అన్నాడు. అట్టి వారిని నూతనపరచుట అసాధ్యం అన్నాడు. బురద స్థలాలు, ఊబి స్థలాలు మారలేదు అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాలు మనకు ఒక హెచ్చరికగా మనం చూస్తా ఉన్నాం. కనుక మారకపోతే ఇప్పుడైనా మారడానికి ప్రభుకి సమయ మరి హృదయాన్ని ఇవ్వాలి. మనం మారి వెలిగించబడి పరలోక వరాన్ని రుచి చూచి ఒకప్పుడు ఆధ్యాత్మికంగా మంచిగా ఉండి ఒకవేళ దిగజారిపోయిన స్థితిలో ఉంటే మరీ భ్రష్టత్వంలోనికి వెళ్ళకముందే మన ప్రభు తట్టు తిరిగి మన జీవితాలు అప్పగిస్తే ప్రభు మనలను సరిచేయగలడని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక మనము 6 నుండి 12 వచనాల్లో ఆ నది యొక్క ఔన్నత్యాన్ని గురించి మనం చూచాము. ఆ నది అది సముద్రపు నీళ్ళలో ప్రవహించినప్పుడు ఆ ఉప్పు నీరన్నీ కూడా మంచినీరుగా మారిపోయినాయి. కానీ రెండు స్థలాల్లో మార్పు రాలేదని మనం చూస్తున్నాము. దానికి కారణాలు కూడా మనం చూస్తూ వచ్చాము. తర్వాత 13, 14 వచనాలు, 47వ అధ్యాయం 13, 14 వచనాల్లో భూమిని గూర్చిన వాగ్దానము మరియు యోసేపు కోసం రెండు భాగాలు ఇవ్వాలని దేవుడు ఆజ్ఞాపించడాన్ని మనం చూస్తాం. భూమిని గూర్చిన వాగ్దానం, దేవుడు ఆ పరిశుద్ధ భూమిని, కనాను దేశాన్ని, పాలు తేలు ప్రవహించు దేశాన్ని ఇశ్రాయేలీలకు వాగ్దానం చేశాడు. ఇప్పుడు వారు చెరకు వెళ్ళిపోయారు. మరలా తిరిగి ఆ భూభాగంలోనికి తీసుకొచ్చి దాన్ని వారికి ఇస్తాను అని చెప్తా ఉన్నాడు. దాని గురించిన వాగ్దానం మనం చూసాం. వారు తిరిగి వచ్చాక ఆ భూమిని మరలా పంచుకోవాలి. పంచుకున్నప్పుడు యోసేపు గోత్రానికి, యోసేపుకి రెండు భాగాలు ఇవ్వాలని చెప్పాడు. ఎందుకు రెండు భాగాలు ఇవ్వాలి? మిగతా వాళ్ళందరికీ ఒక భాగం, యోసేపుకు రెండు భాగాలు. ఎందుకు రెండు భాగాలు ఇవ్వాలి అంటే, యాకోబు ఐగుప్తులో ఉన్న యోసేపు దగ్గరకు వెళ్ళాక తన కుమారులు, కుటుంబీకులు అందరూ కూడా యోసేపు వలన చావకుండా వాళ్ళు కరువు దినాల్లో బ్రతికి వారు క్షేమంగా ఉన్నారు కనుక యాకోబు యోసేపు యొక్క ఇద్దరు కుమారులను, ఎఫ్రాయిము మనష్షేలను తన దగ్గరకు తీసుకొని యోసేపునకు బదులుగా ఆ ఇద్దరు కుమారులను, అంటే మనవళ్లను తన కుమారులుగా అంగీకరించాడు. అంగీకరించాడు కనుకనే మిగతా వాళ్ళకి ఇచ్చినట్టుగానే యోసేపు యొక్క ఇద్దరు కుమారులు కూడా స్వాస్థ్యాన్ని ఇవ్వాలి అని యాకోబు అప్పుడే ప్రమాణము చేసి ఆ మాటలు చెప్పాడు. అది మనం ఆది కాండంలో చూస్తాం. 48వ అధ్యాయము 5వ వచనం, ఇదిగో నేను ఐగుప్తునకు నీ యొద్దకు రాకమునుపు ఐగుప్తు దేశములో నీకు పుట్టిన నీ ఇద్దరు కుమారులు నా బిడ్డలే. రూబేను షిమ్యోను వలె ఎఫ్రాయిము మనష్షే నా బిడ్డలయ్యుందురు అని అన్నాడు. కనుక యాకోబు యోసేపును ప్రక్కన పెట్టి యోసేపు యొక్క ఇద్దరు కుమారులను తన కుమారులుగా స్వీకరించాడు. అప్పుడు 12 గోత్రాల గురించి చెప్పినప్పుడు యోసేపు గోత్రం లేదు. దానికి బదులు ఏమున్నాయి? ఎఫ్రాయిము మనష్షే గోత్రాలు ఉన్నాయి. ఆ భూమిని ఆ ఇద్దరు కూడా పంచాలి. అందుకనే యోసేపుకు రెండు పాళ్ళు అన్నాడు, రెండు భాగాలు. ఆ రెండు భాగాలు ఏంటంటే, ఒకటి ఎఫ్రాయిము, రెండవది మనష్షే.
యాకోబు ప్రమాణం చేశాడు, వాగ్దానం చేశాడు. దాన్ని దేవుడు మరలా మరలా గుర్తు చేశాడు. ఇప్పుడు కూడా ఆ విషయాన్ని గుర్తు చేయడం అనేది మనం చూస్తా ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తాం. తర్వాత 14వ వచనంలో, నేను ప్రమాణము చేసి మీ పితరులకు ఈ దేశం ఇచ్చి తిని గనుక ఏమియో భేదము లేకుండా మీలో ప్రతివాడును దానిలో స్వాస్థ్యమునందును, ఇలాగున అది మీకు స్వాస్థ్యమగును అన్నాడు. నేను మీ పితరులతో ప్రమాణం చేశానన్నాడు. అది కూడా మనం గమనిస్తాము. ఇదే యెహెజ్కేలు 20వ అధ్యాయము 5వ వచనములో చెప్పాడు. ఆదికాండం 12:7లో అబ్రహాంతో చెప్పాడు. తర్వాత ఆదికాండం 28:13లో యాకోబుతో చెప్పాడు, ఆ దేశాన్ని మీకు ఇస్తాను అని. ఇది ఆయన చేసిన వాగ్దానం. ఇప్పుడు కూడా గుర్తు చేశాడు. ఆ వాగ్దానం ఎన్నటికీ మారదు అనడానికి ఒక రుజువు మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత 15 నుండి 20 వచనాలు భూమి యొక్క సరిహద్దులు చూస్తాం. 15 నుండి 20 వచనాలు మనం ఇంతకుముందు ఒక మాట జ్ఞాపకం చేసుకున్నాం. ఇప్పుడు పాలస్తీనా భాగాన్ని ఇశ్రాయేలుకి దేవుడిచ్చాడు అనడానికి రుజువు ఏంటి అంటే ఇదే బైబిలే. సరిహద్దులు కూడా చెప్పాడు. మనం ఏదైనా ఒక స్థలాన్ని కొని దాన్ని మన పేరున రాసుకున్నాం అనుకోండి, దాంట్లో ఏం కనబడతాయి అంటే సరిహద్దులు కనబడతాయి. ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర. ఫలానా వైపు దారి, ఫలానా వైపు రహదారి, పంచాయతీ దారి, ఫలానా వైపు ఫలానా వాళ్ళ ఇల్లు, ఇంకొక వైపు ఫలానా వాళ్ళ ఇల్లు, వాళ్ళ సరిహద్దులు అందులో ఉంటాయి. దేవుడు కూడా ఇస్రాయేల్ దేశానికి సరిహద్దులు నియమించి ఈ భాగము వాళ్ళది అన్నాడు. 1948లో ఇస్రాయేల్ ఒక దేశంగా ఏర్పడింది. అప్పటి వరకు దాదాపు 1900 సంవత్సరాలు అది ఒక దేశంగా లేదు. ప్రపంచ పటములో ఇస్రాయేల్ అనే పేరు లేదు. అప్పుడు ఏం చేశారంటే అరబ్బులు దాన్ని ఆక్రమించారు కదా. ఆ టైంలో ఇశ్రాయేలు కొంత భాగాన్ని ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చారు. ఈ మధ్య పాలస్తీనా ఇస్రాయేల్ యుద్ధం జరిగినప్పుడు సోషల్ మీడియాలో చాలా పోస్టులు చూసాం. ఆ పోస్టులు కొన్ని ఇశ్రాయేలీలకు సపోర్టుగా, కొన్నేమో పాలస్తీనాలకు సపోర్టుగా. పాలస్తీనా వాళ్ళకి సపోర్టుగా పెట్టిన పోస్టులు ఏమున్నాయి అని అంటే, ఏదో కనికరపడి ఇశ్రాయేలీల మీద కొంత భూభాగాన్ని వాళ్ళకి ఇస్తే, ఎప్పుడు 1948లో కనికరపడి భూభాగాన్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు మా దగ్గర తీసుకొని ఆ భూభాగాన్ని ఇప్పుడు మా మీదే యుద్ధం చేస్తున్నారు వాళ్ళు అనే పోస్టులే కదా వాళ్ళకి ఇచ్చింది. వాస్తవంగా ఆ భూభాగం ఇశ్రాయేల్కి ఎలా వచ్చింది? కనికరపడిచ్చారా వాళ్ళు?
అప్పుడు జరిగిన ప్రపంచ యుద్ధంలో బ్రిటన్కి జర్మనీకి మధ్య యుద్ధం, భయంకరమైన పోరు. జర్మనీ నియంత హిట్లర్ కొన్ని దేశాలను కలుపుకొని బ్రిటన్ మీదకి వచ్చాడు. బ్రిటన్ కొన్ని దేశాలు సపోర్ట్గా ఉన్నాయి, భారతదేశం కూడా బ్రిటన్ సపోర్ట్గా ఉంది అప్పుడు. ఆ టైంలో బ్రిటన్ ఓడిపోయిద్దేమో అనుకున్నారు. అప్పుడు యూదుల్లో నుండి ఒక వ్యక్తి, బ్రిటన్కి సపోర్ట్గా ఉన్న వ్యక్తి ఒక బాంబును తయారు చేశాడు. అలా తయారు చేయబడినటువంటి ఆ బాంబుల వలన ఈ బ్రిటను జర్మనీ మీద గెలవడం జరిగింది. యుద్ధం ముగిసింది. ఆ జర్మనీ ఓడిపోతుంది అనుకున్నప్పుడే ఆ హిట్లరు, నేను శత్రువుల చేతిలో చిక్కడం కంటే చనిపోవటం మేలు అనుకొని తుపాకీతో పేల్చుకొని చనిపోయాడు. చరిత్ర చెప్తుంది. బ్రిటన్ గెలిచింది, బాగా ఘన విజయాన్ని పొందింది. దాని వెనక ఒక యూదుడు కారణం. అయిపోయినాక ఆ యూదుడిని అడిగారు, బ్రిటన్ గెలవడానికి నువ్వే కారణం కాబట్టి నీకేం కావాలో కోరుకోమని. అతడు ఏమన్నాడు తెలుసా? మా దేశం మాకు కావాలి. 1900 సంవత్సరాలుగా మాకంటూ సొంత దేశం లేకుండా మేము ఆయా దేశాల్లో చెదిరిపోయాం, మా దేశాన్ని మాకు ఇవ్వండి అంటే ఈ ప్రాంతాలన్నీ కూడా బ్రిటన్ కింద ఉన్నాయి. మనకి 1947లో బ్రిటన్ మనకు స్వాతంత్రం ఇచ్చింది. ఆ తర్వాత కొన్ని దేశాలు ఇంకా బ్రిటన్ క్రింద ఉన్నాయి. ఆ ఇరాను, ఇరాకు, ఆ ప్రాంతాలన్నీ కూడా ఇంకా బ్రిటన్ క్రిందే ఉన్నాయి. కనుక వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి. కనుక వాళ్ళు కొన్ని కొన్ని దేశాలని స్వతంత్రంగా ప్రకటిస్తూ పాలస్తీనా కూడా స్వతంత్రంగా ప్రకటించే టైంలో వాళ్ళు ఏం చేశారంటే ఇజ్రాయేల్ను స్వతంత్ర దేశంగా ప్రకటించారు. మనకు స్వాతంత్రం ఇచ్చేటప్పుడు ఎలాగా పాకిస్తాన్, ఇండియా విడగొట్టేసి సపరేట్ చేసి ఇచ్చారో బ్రిటిష్ వాళ్ళు, అలాగ ఇచ్చేశారు ఇజ్రాయేలు, పాలస్తీనా అని. తర్వాత మీరు మీరు కొట్టుకు చావండి తర్వాత సంగతి అనుకున్నారు. ఇండియా పాకిస్తాన్కి ఎలా యుద్ధమో పాలస్తీనాకి ఇస్రాయేల్కి అలాగా అప్పటికి ఇప్పటికి అలాగనే జరుగుతాం, సేమ్ టు సేమ్. అయితే ఇస్రాయేలీకి కనికరించి ఇవ్వలేదు పాలస్తీనా వాళ్ళు. బ్రిటన్ దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నారు. ఇజ్రాయేలు దేశం ప్రకటించి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు ఖాళీ చేసి. పాలస్తీనా వాళ్ళు ఊరుకోలేదు. సుమారు 10 దేశాలు అప్పుడే ఏర్పడిన ఇస్రాయేల్ మీదకి వచ్చారు, యుద్ధం చేశారు. యుద్ధం అంటే ఇంకా ఆరంభం కాలేదు. ఇజ్రాయేలు దేశంలో ఉన్న వాళ్ళందరూ చంపేసి మరలా ఆ భూభాగాన్ని స్వాధీనం చేసుకోవాలనుకున్నారు. ఇశ్రాయేలు ఏం చేశారంటే గిద్యోను పథకం ప్రకారం, గిద్యోను పథకం అన్నారు దాన్ని.
అంటే గిద్యోను దివిటీలు పట్టుకొని కుండల్లో పెట్టి అర్ధరాత్రి వేళ బోరలు ఊది దివిటీలు కుండలు పగలగొట్టగా దివిటీలు వెలిగించగా శత్రువులు అక్కడున్న మిద్యానీయులు వాళ్ళను వాళ్ళే పొడుచుకొని ఎలా చనిపోయారో గిద్యోను పథకమని ఇశ్రాయేలు ఏం చేశారంటే రాత్రి వేళ సందకాడ మొదలుకొని తెల్లవారుజాము వరకు వారికి ఉన్న బైకులు, కార్లు, లారీలు, వ్యాన్లు, సైలెన్సర్లు మొత్తం తీసేసి ప్రాకారం లోపల ఇశ్రాయేలీలు చుట్టూ వాళ్ళు తిరగడం మొదలుపెట్టారు. ఒక బైకే సైలెన్సర్ ఉపదీసి రాత్రి వేళ అర్ధరాత్రి కనుక తీసుకొని వెళ్తుంటే ఎంత సౌండ్ వచ్చిద్దో. ఇశ్రాయేలీలన్నీ కూడా బైకులు, కార్లు, వ్యాన్లు, బస్సులు అన్ని సైలెన్సర్లు ఉపదీసి రాత్రి వేళ ప్రాకారం లోపల వాళ్ళు రాత్రంతా కూడా తిరుగుతూనే ఉన్నారు. బయట ఉన్నటువంటి శత్రువులు 10 దేశాల పాలస్తీనా వాళ్ళు శబ్దాలు విని వాళ్ళు ఏమనుకున్నారో తెలుసా? వీళ్ళకి సపోర్ట్గా వేరే వేరే దేశాల నుంచి రకరకాల ఆయుధాలు వీళ్ళ మధ్యకి వచ్చేసినాయి. రాత్రంతా కూడా ఒకటే ప్రయాణం కనుక మొత్తం ఇస్రాయేల్ దేశం అంతా కూడా ఆయుధాలతో నిండి ఉంటుంది. మన దారిని మనం వెళ్ళిపోతే మంచిదనుకొని వాళ్ళు వెనక్కి తిరిగారు. ఆ తర్వాత మరలా కొన్ని దినాల తర్వాత మరలా వచ్చారు. 6 దినాల యుద్ధం. యుద్ధంలో ఇశ్రాయేలుని చిత్తు చిత్తుగా ఓడించారు పాలస్తీనా వాళ్ళని. పాలస్తీనాలో కొంత భాగాన్ని కూడా ఆక్రమించుకున్నారు. అందులో గాజాను కూడా ఆక్రమించారు. తర్వాత ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకొని పానీలే పాలస్తీనా వాళ్ళకి మరలా తిరిగి కొంత భాగం అప్పగించండి అంటే ఇస్రాయేలీలు దయదలిచి ఆ గాజా ప్రాంతంలోని కొంత భాగాన్ని తీసుకొని పోండి అనుకుని పాలస్తీనా వాళ్ళకి దయదలిచి ఇస్తే వాళ్ళు ఏం చేశారంటే ఆ గాజా స్ట్రిప్లో ఉండి ఇస్రాయేలీలు నీళ్ళు ఇస్తే తాగి, ఇస్రాయేలీలు కరెంట్ ఇస్తే తీసుకొని, ఇస్రాయేలీలు ఆహారం ఇస్తే తిని, వాళ్ళు అన్నీ చేసి ఇశ్రాయేలీల మీద యుద్ధం చేశారు. మొన్న జరిగింది ఇది వాస్తవం. ఇప్పుడు మరలా ఇరాన్ కూడా అంతే చేస్తూ ఉంది. అసలు ముందు యుద్ధం చేసింది ఇరాను, మరలా దాని మీదకు పోతేనే అందరూ ఏడుస్తారు, కనికరం లేకుండా ఇస్రాయేలీలు మమ్మల్ని ఎలా చేశారు అలా చేశారని. ఆ భూభాగం అంతా దేవుడు వాళ్ళకి పంచి ఇచ్చాడు. రికార్డెడ్గా బైబిల్లో మనం చూస్తాం. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ సరిహద్దులు మనం చూస్తాం. సంఖ్యాకాండంలో ఒక చోట ఉంది, యెహోషువ గ్రంథంలో ఉంది, యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయంలో కూడా ఆ సరిహద్దుల గురించి దేవుడు చెప్పడం మనం చూస్తాం. ఆ తర్వాత చివరిగా 21 నుండి 23 వచనాల్లో భూమిని విభజించి పంచుమని ఆజ్ఞ ఇచ్చాడు. భూమిని విభజించి పంచు. దాన్ని పంచేటప్పుడు ఏం చేయాలో తెలుసా? కొంత భాగం పరదేశులకు కూడా ఇవ్వమని చెప్పాడు. పరదేశులకు కూడా ఇవ్వమన్నాడు. మనం చదువుదామా సహాయకరంగా? 21 నుండి 23 వరకు. ఇశ్రాయేలీల గోత్రముల ప్రకారం ఈ దేశమును మీరు పంచుకొనవలెను. మీరు చీట్లు వేసి మీకును మీలో నివసించు పిల్లలు కనిన పరదేశులకును స్వాస్థ్యములను విభజించునప్పుడు ఇశ్రాయేలీలలో దేశమందు పుట్టిన వారినిగా ఆ పరదేశులను మీరు ఎంచవలెను. ఇశ్రాయేలు గోత్రీకులతో పాటు తామును స్వాస్థ్యమునందునట్లు మీ వలె వారును చీట్లు వేయవలెను. ఏ గోత్రములో పరదేశులు కాపురముందురో ఆ గోత్ర భాగములో మీరు వారికి స్వాస్థ్యం ఇయ్యవలెను. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. లోకంలో ఎక్కడైనా ఇలా జరిగిద్దా? ఎంత కాలమున్నా సరే వాళ్ళు ఏమంటారంటే పరదేశులే అంటారు. వాళ్ళకి స్వాస్థ్యాన్ని ఇవ్వడం, పంచి ఉచితంగా ఇవ్వడం ఎక్కడా జరగదు. బైబిల్ దేవుడు ఎంత నైతికత గల దేవుడైనా ఈ తెలియక కొంతమంది సోషల్ మీడియాలో బైబిల్లో దేవుడు ఆ రాజ్యాల మీదకి వెళ్ళమన్నాడు, వాళ్ళని చంపమన్నాడు, ఈ రాజ్యాల మీదకి వెళ్ళమన్నాడు, వీళ్ళని చంపమన్నాడు అని చెప్పి అలాంటివి ఒకటి రెండు పట్టుకొని వాటి కాంటెక్స్ట్ వేరు, వాటి సందర్భం వేరు వేరు చేసి వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడం మనం చూస్తాం. దేవుడు ఎప్పుడు అనైతిక కార్యక్రమాలను ప్రోత్సహించలేదు. ఇంకో రకంగా చెప్పాలంటే ఇశ్రాయేలీలు వాళ్ళంతట వాళ్ళుగా ఏ దేశం మీదకి యుద్ధానికి సొంతగా వెళ్ళలేదు. కనాను దేశంలోకి వచ్చినప్పుడు సైతము వారు ఏం చేశారంటే వారు ముందు కబురు పంపారు. కానీ వీళ్ళు వెళ్ళకముందే వాళ్లే వీళ్ళ మీదకి యుద్ధానికి వచ్చినప్పుడే వీళ్ళు యుద్ధం చేశారు. మనం బైబిల్ పాత నిబంధన చదువుతున్నప్పుడు అదే అర్థమైద్ది. ఒకే ఒక చోట మాత్రం స్త్రీలను, పిల్లలను, పురుషులను కనికరించకుండా చంపమన్నాడు. అది కేవలం అమాలేకీల విషయంలో. అదొక్కటే. అమాలేకీలు అంత ప్రమాదకరమైన వారు. కానీ సౌలు దినాల్లో అమాలేకీలను చంపకుండా కొంతమందిని మిగిల్చాడు. ఆ అమాలేకు సంబంధించిన అగగు సంతతి వాడైన హామాను అనేవాడు ఎస్తేరు గ్రంథంలో యూదులందరినీ చంపడానికి ప్రయత్నం చేశాడు ఒక్కడే. వాళ్ళంత ప్రమాదకరమైన వారు అమాలేకీలు. వారి విషయంలో తప్ప మిగతా ఎక్కడ కూడా స్త్రీల విషయంలో దేవుడు చంపమని చెప్పలేదు, పిల్లల్ని కూడా చంపమని లేదు. ఒకవేళ యుద్ధంలో ఓడిపోయి అయ్యా మేము ఓడిపోయాం మీకు లోపడతామంటే కనికరించమన్నాడు వాళ్ళని. ఇంకోటి కూడా చెప్పాడు, వాళ్ళని ఎలా పడితే అలా ట్రీట్ చేయొద్దన్నాడు, బానిసల్లాగా ఎలా పడితే అలా చూడకూడదు అది కూడా చెప్పాడు. యుద్ధంలో వారిని ఓడిపోయిన వాళ్ళని స్వాధీనం చేసుకున్నప్పుడు ఆయన ఎంత కనికరం గలవాడు, ఎంత నైతిక గలవాడో బైబిల్లో మనం చూస్తే పరదేశుల పట్ల ఎలా కనికరం చూపాలో చెప్పాడు. నిర్గమకాండము 22వ అధ్యాయం అంతా ఆ విషయాలకు సంబంధించినవే మనం చూస్తాం. నిర్గమకాండం 22వ అధ్యాయములో చివరిగా ఈ మాటలు మనం చదువుదాము. 22వ అధ్యాయము నిర్గమకాండం 21వ వచనం, 22వ అధ్యాయం 21వ వచనం.
మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటిరి కదా, విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు అన్నాడు. దానిపైన మనం 21 చూద్దాము. 21, పరదేశిని విసికింపవద్దు, బాధింపవద్దు, మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటిరి కదా అన్నాడు. మనకు కావలసిన దానికి ముందున్న మాట కూడా, పరదేశిని విసికింపవద్దు, బాధింపవద్దు. పరదేశిని విసికింపవద్దు, బాధింపవద్దు. ఇంకొక మాట చదువుదామా? ఇదే నిర్గమకాండం 23వ అధ్యాయం, 23వ అధ్యాయము 9వ వచనం. పరదేశిని బాధింపకూడదు, పరదేశి మనస్సు ఎట్లుండునో మీరెరుగుదురు, మీరు ఐగుప్తు దేశములో పరదేశులై ఉంటిరి కదా అన్నాడు. పరదేశిని బాధింపవద్దు, పరదేశి యొక్క మనస్సు ఎట్లుంటుందో మీకు తెలుసు కదా అన్నాడు ఇశ్రాయేలీలతో. తర్వాత లేవియాకాండం 19వ అధ్యాయం, లేవియాకాండం 19వ అధ్యాయము 33, 34. మీ దేశమందు పరదేశిని మధ్య నివసించున్నప్పుడు వానిని బాధింపకూడదు. మీ మధ్య నివసించు పరదేశిని మీలో పుట్టిన వాని వలె ఎంచవలెను, నిన్ను వలె వానిని ప్రేమింపవలెను. ఐగుప్తు దేశములో మీరు పరదేశులై ఉంటిరి అని అన్నాడు. కనుక ఈ మాటలు మనం చూస్తూ ఉంటే పరదేశుల పట్ల, విధవరాండ్ర పట్ల, తల్లిదండ్రులు లేని వారి పట్ల, అనాథల పట్ల ఎలాగా ప్రవర్తించాలో దేవుడు చాలా స్పష్టంగా ఇశ్రాయేలీయులకు ఆజ్ఞ ఇచ్చాడు. అదే మనం యెహెజ్కేలు గ్రంథంలో చూస్తాము, మీరు భూమిని పంచుకునేటప్పుడు వారికి కూడా స్వాస్థ్యాన్ని ఇవ్వాలి అన్నాడు. కనుక ఇది బైబిలు దేవుని యొక్క నైతికత. ఆయన ఎంత ఔన్నత్యం గలవాడో మనం చూసాం. లోకంలో ఏ దేవుడు, ఏ దేవత ఇలాంటి నైతికత కలిగి లేడు.